Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినమందు దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. అందులో స్టేటస్, నీ యొక్క స్థితి, నీ యొక్క స్థాయి ఎంత అనే విషయం మీద దేవుని వాక్యం మనము ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు చాలాసార్లు మనకు ఎదురయ్యే సందర్భాలు ఉంటాయి, నీ స్టేటస్ ఎంతరా అని. ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మనకంటూ ఒక సమస్య వచ్చినప్పుడు ఎదుటివాడు మనల్ని అంటాడు, అరే నీ యొక్క స్థాయి ఎంతరా, నీ స్థితి ఎంత, నువ్వు ఎంత వాడు అని. మరి మనం ఎంత వాళ్ళం, ఏం చేసే వాళ్ళమో ఈ దినము కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ప్రియజన బిడ్డలారా, మనకు కాస్తో కూస్తో డబ్బుంటే మనల్ని ఒక స్థాయిగా చూస్తూ ఉంటారు. అమ్మో మనోడు వస్తున్నారా, మన దగ్గర డబ్బు ఉందని. మన దగ్గర కాస్తో కూస్తో కారు, మంచి బైకు, మనము కొంత భూమి కలిగి ఉన్నామనుకో, మనోని కేంద్ర బాగానే ఉన్నాడు అని చెప్పి మనకు రకమైన స్థాయిని కనబరుస్తూ మనకు ఒక చైర్ను, ఒక ఏమంటారు, కుర్చీని కూడా ఏర్పాటు చేస్తారు. బాధ్యత కలిగిన వారుగా వాళ్ళు లేచి మనకు ఆ యొక్క ఏమంటామండి, ఆ స్టూలు, ఆ కుర్చీ ఇస్తూ ఉంటారు ప్రియజన బిడ్డలారా. కానీ నీ జీవితంలో నువ్వు అన్ని కోల్పోయినప్పుడు నీకు ఏది రాదు, సున్నా. నువ్వు అన్ని కలిగి ఉన్నప్పుడు నీ స్థాయిని బట్టి, నీ స్టేటస్ని బట్టి, నీ స్థితిని బట్టి నిన్ను గౌరవిస్తారు. కానీ నువ్వు కోల్పోయినావు అంటే, నువ్వు అన్ని పోగొట్టుకున్నావు అంటే, నీ స్థితి సరిగ్గా లేదంటే, నీ దగ్గర డబ్బులు లేదంటే ఎవరు కూడా నిన్ను దగ్గరికి తీయరు. ఎందుకంటే నీ స్థితి, నీ స్థాయి ఎక్కడ ఉందయ్యా అంటే కింద, ఏమంటామండి, కింద కూర్చునే స్థాయిలో ఉన్నామని ఈరోజు నేను చెప్తూ ఉన్నాను. డబ్బును బట్టి స్థాయి వస్తే, మనిషి బలాన్ని బట్టి స్థాయి వస్తే, మనిషికున్న ఆస్తిని బట్టి స్థాయి వస్తే, మనిషికున్న ఆ యొక్క అందాన్ని బట్టి, అనుకున్న ఆ బలాన్ని బట్టి స్థాయిని, స్టేటస్ను మనం క్రియేట్ చేయగలిగితే అవి ఈ రోజు ఉండి రేపు పోయేవి. అప్పుడు అతని పరిస్థితిని ఏ విధంగా ఉంది, మనం ఏ విధమైన వాటిని అతనికి మనం అనుగ్రహిస్తాం, వాటిని బట్టి వాళ్ళ స్థితిని గుర్తించామా, ఒక రోజున అయిపోతే మనలా ఎవరు కూడా గుర్తించరు ప్రియమైన బిడ్డలారా. అందుకే నీకున్న దాన్ని బట్టి కాదు, కానీ నీకున్న మంచితనాన్ని బట్టి నువ్వు విలువ ఇచ్చేవాడిగా ఉండాలి, విలువను తీసుకునేవారుగా ఉండాలి. ఒకరు మనలా నీ స్థాయి ఎంతనా అని అనిపించుకునే దానికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ మార్గంలో మనం వెళ్ళకుంటేనే మంచిది.
ఈ మధ్యకాలంలో కూడా ఒక చోట ఇదే జరిగింది. ఒక ఆయన, ఓ పెద్ద పాస్టర్ ఉంది, ఆయన ఎంత, ఆయన స్థాయి ఎంత అన్నాడు అంట. మేము దేవుని వాక్యం మాత్రమే బోధించుకుంటూ దేవుని మాటలు మాత్రమే తెలియజేసుకుంటూ పోతున్నాం. ఈ అనవసరమైన మాటలు చెప్పి జనాలను పోగేసుకోవడం, ఈ అనవసరమైన మాటలు చెప్పి జనాలను దగ్గర తీసుకోవడం మేము చేయలే. ఎందుకంటే దేవుడు మాకిచ్చిన ఆ తలాంపు ప్రకారమే మేము వెళ్తాము. ప్రియమైన బిడ్డలారా, ఓ సీఎం గారు వస్తున్నప్పుడు ఆయన స్థాయిని బట్టి, ఆయన స్థితిని బట్టి ఆయనకు మంచి రోడ్డును ఏర్పాటు చేస్తారు, మంచి మంచి కార్లను ఇస్తారు. ఇంకా ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. ఆయన స్థాయే వేరు. సర్పంచ్గా ఉంటే ఒక రకమైన స్థాయి ఇస్తారు, వార్డు మెంబరు ఇంకా కింది స్థాయిలో ఉంటే ఇంకొక రకమైన వాటిని ఇస్తూ ఉంటారు. పెద్ద బిడ్డలారా, ఓ 5-6 సంవత్సరాలు ఉండే ఆ పదవికి ఎంత మంచి స్థాయిని ఇస్తారంటే, ఎంత మంచి స్థానాన్ని ఇస్తారంటే, అది పోయిన తర్వాత ఎవరు కూడా మరలా లెక్క చేయరు. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అంటే మనుషులు మనుషులుగానే మెరిగిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న అహము వాళ్ళని ఆ విధంగా నడిపిస్తూ ఉంది. తగ్గించుకొని జీవించాలనే ఆలోచన రాదు. సాధారణ మనుషులే ఈ విధంగా ఉంటే మరి సేవకులు ఏ విధంగా ఉన్నారు ఒకసారి మనం పరిశీలన చేస్తే ప్రియమైన బిడ్డలారా, వాళ్ళ స్థాయి తగ్గ వాళ్ళతోటే వాళ్ళు మాట్లాడతారు. సేవకులలో కూడా భయంకరమైన తయారవుతూ ఉన్నారు. వాళ్ళ స్థాయి తగ్గాడు. వాళ్ళ యొక్క ఏమంటామండి, ఇంకొక మాటను కూడా మనము జ్ఞాపకం చేసుకుంటే మంచిది. బైబిల్ గ్రంథంలో కూడా కులం అనేది ఉంటే, బైబిల్ గ్రంథంలో కూడా కులం అనేది దేవుడు ప్రస్తావన చేసి తీసుకొని వస్తే చాలా మంది మా కులపోడు పేతురు గారు, మా కులపోడు తోమ గారు, మా కులపోడు యోహాను గారు అని చెప్పుకునేవారు. యేసు ప్రభుకు జన్మనిచ్చిన తల్లి మరియమ్మ మా కులపామ అని చెప్పుకునేవారేమో. ఎందుకంటే చాలా మంది వారిలో ఆ తగ్గింపు అనేది లేక ఏమంటామండి, అహంతో చిన్న సేవకులు పెద్ద సేవకులు అనే వ్యత్యాసాన్ని చూపిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు తన స్వాస్థాలతో రాసిన బైబిల్ గ్రంథంలో ఈ చిన్న పెద్ద అనే తేడా చూపించాలి. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుని మనము ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఆయనను ప్రకటిస్తున్నప్పుడు చిన్న అయితేంది పెద్ద అయితేనండి, మనం ప్రకటించేది యేసు క్రీస్తు యొక్క నామము మాత్రమే. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని బట్టి మనం నడుచుకోవాలి కానీ అహాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ స్థాయి ఎంత వాళ్ళ స్థాయి ఎంత అని మాట్లాడితే ఏమో చెప్పలేము. దేవుడు ఎవరిని ఏ విధంగా వాడుకుంటాడు. గొర్రెలు కాచుకునే దావీదుని గొలియాతు ఎదుట నిలబెట్టినప్పుడు ఆ సందర్భాన్ని మనం ఊహించుకుంటేనే ఆశ్చర్యపోతాం.
గొర్రెలు కాచుకుని దావీదును గొలియాతు యొద్ద నిలబెట్టినప్పుడు ఆ సందర్భాన్ని తలుచుకుంటేనే మనం ఆశ్చర్యపోతాం. 6 అడుగుల అజానుభావుడంట. 10 అడుగుల అండి, 7 అడుగుల ఎంతన్నా ఉండని దావీదు కంటే బలం కలిగిన వాడు, గొప్పవాడు. ఆయన ఎదుట దావీదు నిలబడి ఆ ఏమంటాము, ఆ ఒడిసెలను తిప్పుతూ తిప్పుతూ ఉన్నాడంట. ఆ సమయంలో అనుకోవచ్చు గొలియాతు గారు, గొలియాతు దావీదును చూసి, అబ్బో ఎవర్రా పొట్టోడు వచ్చారు, నా ముందు నిలుచున్నాడు, అదేదో పట్టి తిప్పుతూ ఉన్నాడని. ఆ గొలియాతును చూస్తే ఊరు ఊరంతా పరిగెత్తేదంట. ఆయన ఊర్లోకి ఆ బజార్లో వస్తున్నాడంటే అందరూ ఊరు ఖాళీ చేసిపోయే సందర్భాలు చాలా ఉన్నాయంట. ఎందుకు అంటే అంత బలము కలిగిన వాడు, అంత భయంకరమైన వ్యక్తి. ఆయన స్థాయి ఏ విధంగా ఉన్నది, ఆయన స్థితి, గొలియాతు యొక్క స్థితి ఏ విధంగా ఉందంటే అందనంత ఎత్తులో ఉంది. కానీ దావీదు యొక్క స్థాయి, దావీదు యొక్క స్థితి ఏ విధంగా ఉందంటే చాలా చిన్నవాడు, బక్కపలిచినవాడు, గొర్రెలు కాచుకునేవాడు, ఏమండి ఈ కొట్లాటలో ఎలాంటి విద్యను నేర్చుకునేవాడు కాదు. అయినప్పటికీ గొలియాతు ఎదుట నిలబడి ఇలా తిప్పుతూ ఉన్నాడంట ఆ ఒడిసెల పట్టుకొని. చిన్నప్పుడు మనం కూడా చూసి ఉంటాం, ఆ చొదశలను జొన్నశలను పిట్టలు వాలినప్పుడు ఇలా తిప్పి తిప్పి ఇసురు కొడితే రాయి అక్కడ పడగానే అక్కడున్న పిట్టలన్నీ లేచిపోతాయి. అది పిట్ట చాలా చిన్నది ఆ పక్షులు, అని ఇక్కడ గొలియాతు చాలా పెద్దవాడు, బలం కలిగిన వాడు, ఒక ఊరునే ఏమండి ఖాళీ చేసి వెళ్ళిపోతారంట ఆయన వస్తుంటే. అంత భయంకరమైన వ్యక్తి ఎదుట ఏమండి బక్కపలచిన వ్యక్తి నిలబడి దేవుని వైపు చూస్తున్నాడంట. నేను బ్రతికి ఉండగా నా యొక్క ఉద్యమంలో ఒక్కడు కూడా ఓడిపోలేదు, నన్ను నడిపించేవాడు దేవుడే ఉన్నాడని. నేను కార్యం తలపెట్టుతున్నానా, అది దేవుని చిత్తము, ఆయన చూసుకుంటాడని చెప్పి దావీదు ఈ విధంగా ఒడిసెలను తిప్పుతూ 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 ఒకసారి విసిరి కొడితే గొలియాతు పడిపోయాడట. అంతే. అంత స్థాయి కలిగిన వ్యక్తి, అంత స్టేటస్ కలిగిన వ్యక్తి, అంత స్థితి కలిగిన వ్యక్తి, అంత బలంకరమైన వ్యక్తి, అంత ఆస్తి కలిగిన వ్యక్తి, ఎంతో మందిని ఒకేసారి కొట్టగలిగిన వ్యక్తి, ఆయన చూస్తేనే అందరూ భయపడే వ్యక్తి గొర్రెలు కాచుకునే దావీదు యొక్క ఒడిసెల దెబ్బకు కింద పడి విలవిలా విలవిలా కొట్టులాడుతూ చనిపోయినాడంట. నీ స్థాయిని బట్టి నువ్వు గర్వంగా మాట్లాడితే, నీ స్థాయిని బట్టి నువ్వు ప్రజలను హింసిస్తే, నీ స్థాయిని బట్టి నీ సంఘాన్ని హింసిస్తే, నీ స్థాయిని బట్టి నీ తోటి సేవకులను హింసిస్తే, నీ స్థాయిని బట్టి నీ కుటుంబాన్ని హింసిస్తే, నీ స్థాయిని బట్టి నీతో ఉన్నవారిని హేళనగా మాట్లాడితే నీ స్థాయి ఎన్ని రోజులు ఉంటుంది? మా అంటే 6 నెలలు, సంవత్సరం, 5 సంవత్సరాలు తర్వాత నీ స్థాయిని తీసుకొని నువ్వు పోలేవు. నాది నాది అనుకున్న నీది ఏది కూడా నీ వైపు రాదు. అక్కడ గొలియాతు అదే చూశాడు, అక్కడ గొలియాతు అదే చేశాడు. అంతా నాదే, ఎవరు నాకు ఎదురులేరు అనుకున్నారు. యాను ఊరి బయట గొర్రెలు కాసుకుని దావీదు వచ్చి ఒకే దెబ్బకు వేసేసాడు. అంతే.
నువ్వు దేవునితో పోరాటం చేయడం కాదు, సాతానుతో పోరాటం చేయి, దేవుడు నీకు అండగా ఉంటాడు. దేవునికి నువ్వు విరోధంగా మాట్లాడడం కాదు, దేవుని పరిచర్యకు నువ్వు విరోధంగా మాట్లాడడం కాదు, దేవుని సన్నిధికి నువ్వు విరోధంగా మాట్లాడడం కాదు, దేవుని యొక్క పనికి నువ్వు అడ్డుపడడం కాదు. నువ్వు సాతానుతో పోరాడు, దేవుడిని ముందు వెనకాల నీతో ఉండి ఆయన నిన్ను గెలిపిస్తాడు. డబ్బు కాశపడి, ఈ లోక సంబంధమైన సంపద కాశపడి గర్వంగా గొలియాతు మాదిరిగా జీవిస్తే ఆ దావీదులు లేస్తారేమో. దేవుడు చూస్తూ ఊరుకోడు కదా. సాతాను యొక్క కార్యక్రమాన్ని, సాతాను యొక్క పన్నాగాన్ని ఆయన చూస్తూ ఊరుకోడు. ఒకరోజు నీకు కూడా ఈ విధమైన స్థితి రావచ్చు. నేను కూడా గర్వపడి నా జీవితాన్ని సాగిస్తే, నా స్థాయిని బట్టి నీ ఇతరులను హింసిస్తే, నా యొక్క ఆ స్థితిని బట్టి హింసలను ఇతరులను హేళనగా మాట్లాడితే, నాకున్న స్టేటస్ని బట్టి ఇతరులతో నేను అవమానకరంగా మాట్లాడితే, నా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయనకు నేను లెక్క చెప్పాలి, అది నా బాధ్యత. ఆయన ఈ లోకానికి నన్ను పంపిన విధానం వేరు, ఈ లోకంలో నన్ను ఆయన సృష్టించిన విధానం వేరు. ఆ విధానాన్ని, ఆ పద్ధతిని, ఆ జీవితాన్ని మరచి నేను నా స్థాయిని బట్టి గొప్పగా నా స్టేటస్లో నేను జీవిస్తే ఆయన చూస్తూ ఊరుకునేవాడు కాడు పెద్ద. ఎందుకంటే ఆ తగ్గింపు కలిగి జీవించే జీవితాన్ని మనం నేర్చుకోవాలి. ఆ తగ్గింపును కలిగి ఆ జీవించే జీవితాన్ని మనం నేర్చుకోలేకపోతే మన స్టేటస్, మన స్థాయి ఏది పనికిరాదు. మన స్టేటస్, మన స్థాయి ఏది పనికిరాదు. అందుకే నీకున్న దాన్ని బట్టి నువ్వు గర్వపడకు. నీ డబ్బు, నీ ఆస్తులు, నీ యొక్క ఐశ్వర్యము ఏది నిన్ను కాపాడలేదు, ఏది నిన్ను కాపాడలేదు. నువ్వు గర్వంతో బ్రతికినావా, దేవుడు చూస్తూ ఉన్నాడు.